అదృష్టరత్నంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది, దాంట్లో వ్యతిరేకత అనేది ఉండదు. నలభై ఐదు రోజులు చేయాల్సి ఉంటుంది. అదృష్టరత్నం పెట్టుకున్నాక దానికి ఉండే కింద ఉండే బీజాక్షరాలతో చేయాలన్నమాట.
అంటే ఫస్ట్ అదృష్ట రత్నం ధరించాలి.
ధరించాలి.
ధరించి
ధరించిన తర్వాత దాన్ని స్మరం యోనిం లక్ష్మీం త్రతయం మిదమాధవతో ఉమనౌదాన్ని ఏకే నిచ్చే నిర్వధి మహాభోగరసిగా భజం విత్వాన్ చింతామణి గుణ నిబద్ధాక్ష వలయ శివాగ్నో జుస్వంతస్సురభిఘృత దారాహుత శతైహి. ధారలు, ఆవునేతి దారలు అంటారు. ఆ దారలు ఎట్లాగా ఆవునేతి దారలు మనం హోమం చేసేటప్పుడు పడతాయో మన మీద బంగారు అట్లా కురుస్తుంటాయి. మీ మనసులో చింత, మీరు వంద కోట్లు కోరుకుంటారో వెయ్యి కోట్లు కోరుకుంటారో మీ ఇష్టమే, అదొక వింత అనమాట. అది మంత్రం చేసే ముందు అదృష్టరత్నం పెట్టుకునేటప్పుడు మీ మనసులో ఉండే సంకల్పం ఏది ఉంటే అంత. అందుకనే మేము ఎప్పుడు చెప్తాం, మీకు మీ కెపాసిటీ ఎంత ఉందో అంత. ఒక లిమిట్ దాటిన తర్వాత అది బర్డెన్ కింద మారుతుంది.
ఇప్పుడు మీరు లైవ్లో చెప్పారు కదా గురూజీ, ఒకవేళ ఇది విన్న వాళ్ళు ఎవరైనా అలా చదువుకున్న ఫలితం ఉంటుందంటారా?
లే, అట్లా ఉండదమ్మా. దానికి గురుముఖతగా ఎవరైనా దానికి చేసే అధికారం ఉండాలి.
ఇచ్చి చేసే అది
ఇప్పుడు కలెక్టర్ గారి సంతకం ఉందని చెప్పి ఎవరైనా జిరాక్స్ తీసుకుని ఆ జిరాక్స్ పేపర్ కలెక్టర్ గారి సంతకం అని వాడుకోవచ్చా?
అదే అదే వాడుకోవచ్చు, వాడుకోకూడదు కదా.
కాదు. అది ఇచ్చే అధికారం ఉండాలి. మంత్రం ఎప్పుడు కూడా ఇచ్చే అధికారం ఉన్నవాళ్ళు మీకు ఇస్తేనే మీకు పనిచేస్తుంది. మేము ఇచ్చే అదృష్టరత్నం మీద బీజాక్షరాలు ఉంటాయి, పూజ ఉంటుంది, యజ్ఞం ఉంటుంది, దానికి సంబంధించిన విధి విధానాలు ఉంటాయి. అదృష్టరత్నం తయారు చేయటం అనేది ఒక అద్భుతమైన విషయం. జనరల్గా ఏ రాయి అయినా దొరికినప్పుడు గులకరాయిలాగా దొరుకుతుంది. ఒక మన ఇసుకలో దొరికే గులకరాయి ఉంటుంది కదమ్మా, అలాగే ఉంటుంది ఏదైనా సరే. దాన్ని మామూలుగా నవరత్నాలైనా దీన్ని ఏం చేస్తారు, దానికి ఒక షేప్ లాగా కటింగ్ చేసి షైనింగ్ పెట్టి పాలిష్ చేసి అదృష్టరత్నాన్ని మామూలుగా నవరత్నాలు ఇస్తారు. కానీ లోపల ఉన్న బ్యాడ్ అని తీయలేరు, పైన ఉన్న దాన్ని షేప్ చేస్తారు, లోపల ఉన్న బ్యాడ్ అనేది తీయరు.
నెగటివ్.
ఇంక్లూజన్స్, నెగిటివ్ పవర్స్ అవన్నీ తీయలేరు.